ఏమి మానవ జన్మరా, ఏమని వివరింతురా, తలసేమియా జీవితం తలరాత ఎవ్వడు రాసెరా. ఏ సెట్టుగను పుట్టగను పిట్టగను పుట్టినా బాధలుండకపోవురా, ఈ బాధలుండకపోవురా. పేరుకే ఇది మానవ జన్మరా, పేరుకే ఇది మానవ జన్మరా, పుట్టకపోయినా బాగుండునా. ఏమి మానవ జన్మరా, ఏమని వివరింతురా, తలసేమియా జీవితం తలరాత ఎవ్వడు రాసెరా. ఎన్నాళ్ళు ఎన్నేళ్ళు ఈ ఎదురు చూపులు, బాల్యమును చిదిమేసె రక్కసి కోరలు. ఎన్నాళ్ళు ఎన్నేళ్ళు ఈ ఎదురు చూపులు, బాల్యమును చిదిమేసె రక్కసి కోరలు. అన్నము నీళ్ళంటే అడగొచ్చురా, అన్నము నీళ్ళంటే అడగొచ్చురా, రోజు రక్తము కొరకేడ పరిగెడుదురా. ఏమి మానవ జన్మరా, ఏమని వివరింతురా, తలసేమియా జీవితం తలరాత ఎవ్వడు రాసెరా.
మొక్కగా మొక్కగా పుట్టిన బిడ్డకు, లోకమెరుగని పాప పసిగుడ్డుకు, మొక్కగా మొక్కగా పుట్టిన బిడ్డకు, లోకమెరుగని పాప పసిగుడ్డుకు, తలసేమియా వచ్చి తల్లడిల్లుతుంటే, తలసేమియా వచ్చి తల్లడిల్లుతుంటే, తల్లిదండ్రుల కంట రక్తపూదారలే. ఏమి మానవ జన్మరా, ఏమని వివరింతురా, తలసేమియా జీవితం తలరాత ఎవ్వడు రాసెరా. నెత్తుటి కోసమే నెల నెలా సూదులు, ముఖము నలుముకున్న మృత్యువు చూపులు. నెత్తుటి కోసమే నెల నెలా సూదులు, ముఖము నలుముకున్న మృత్యువు చూపులు. దాతలా సేతులలో మా జీవులు, దాతలా సేతులలో మా జీవులు, ఎప్పుడు తీరునో మాకు ఈ బాధలు. ఏమి మానవ జన్మరా, ఏమని వివరింతురా, తలసేమియా జీవితం తలరాత ఎవ్వడు రాసెరా. ఏ సెట్టుగను పుట్టగను పిట్టగను పుట్టినా బాధలుండకపోవురా, ఈ బాధలుండకపోవురా. పేరుకే ఇది మానవ జన్మరా, పేరుకే ఇది మానవ జన్మరా, పుట్టకపోయినా బాగుండునా. ఏమి మానవ జన్మరా, ఏమని వివరింతురా, తలసేమియా జీవితం తలరాత ఎవ్వడు రాసెరా.
ఈరోజు విశాఖపట్నంలో ఎన్టీఆర్ ట్రస్ట్ ఆధ్వర్యంలో గౌరవనీయ ముఖ్యమంత్రి వర్యులు గారి సతీమణి శ్రీమతి నారా భువనేశ్వరి గారి ఆధ్వర్యంలో టెన్ కే రన్ను, అదేవిధంగా సాయంత్రం తమన్ గారి ఆధ్వర్యంలో ఒక మ్యూజికల్ నైట్ నిర్వహిస్తున్నారు. నారా భువనేశ్వరి గారు కొద్ది సంవత్సరాలుగా తలాసీమియా పేషెంట్ల మీద అపారమైన ప్రేమతోటి వాళ్ళని కాపాడాలని, వారి కోసం నిధులు సేకరించడం, వారి కోసం అవగాహన కల్పించడం కోసం మన రాష్ట్రంలోని అత్యంత సెలబ్రిటీస్, ప్రముఖ వ్యక్తులని అందరినీ ఇన్వాల్వ్ చేస్తూ అనేక కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ఈరోజు వారి యొక్క కార్యక్రమాలకు సంఘీభావంగా I R C S thalassemia day care centre ఆధ్వర్యంలో రోటరీ క్లబ్బు, ఐఎంఏ, జన విజ్ఞాన వేదిక, Lakshmi Institute of Sciences, Medical Sciences ఇలాంటి అనేక స్వచ్ఛంద సంస్థలతో కలిసి విద్యార్థులు వీళ్ళందరితో కలిసి ఒక ర్యాలీ నిర్వహించాము. వారి యొక్క సంఘీభావం తెలుపుతున్నందుకు మేము ఎంతో సంతోషిస్తున్నాము. ఈ నారా భువనేశ్వరి గారి దయతోటి వారి యొక్క వారి వారు లాంటి వ్యక్తులు కానీ ఉంటే మన రాష్ట్రంలో అనేక మంది తలసీమియా, తర్వాత సికిల్ సెల్ అనీమియా వ్యాధిగ్రస్తులు ఉన్నారు. వాళ్ళందరినీ కాపాడుకోవడం కోసం మనం అందరం కలిసి ప్రయాణిద్దాం, అందరం కలిసి పనిచేద్దామని చెప్పి ఈ సందర్భంగా వారికి సంఘీభావం తెలియజేస్తున్నాం.
ఆ, ఈరోజు తలసీమియా వారియర్స్కి సంఘీభావంగా శ్రీమతి భువనేశ్వరి నారా భువనేశ్వరి గారు చేపడుతున్నటువంటి విశాఖపట్నంలో టెన్ కే రన్ను మరియు అవేర్నెస్ ప్రోగ్రాంలో మ్యూజికల్ నైట్ అనేది నిర్వహించడం జరిగింది. వారికి మద్దతుగా మన కావలిలో మన ఐఆర్సిఎస్ లైఫ్ మెంబర్స్, తర్వాత Rotarians, I M A doctors, Lakshmi Institute of Medical Sciences, మిగతా స్వచ్ఛంద సేవా సంస్థల వాళ్ళ సహకారంతో ఈరోజు I R C S thalassemia day care centre వారి ఆధ్వర్యంలో బీపీఎస్ సెంటర్స్ నుంచి మన ఐఆర్సిఎస్ భవనం వరకు ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ ర్యాలీలో ప్రముఖులందరూ పాల్గొన్నారు. మన డిఎస్పీ గారు దానికి జెండా ఊపి మన వాక్ని ప్రారంభించారు. ఈ తలసీమియా వారియర్స్ని ఎందుకు ఇంత వారియర్స్కి మన పెద్ద సెలబ్రిటీస్ నారా భువనేశ్వరి గారు, మిగతా సెలబ్రిటీస్ కూడా ముందుకు వచ్చి ఈ తలసీమియా వారియర్స్ గురించి అవగాహన కల్పించి వాళ్ళకి ఉచితంగా మన రెడ్ క్రాస్ తరపున కొన్ని తలసీమియా డే కేర్ సెంటర్స్ అనేవి మన రాష్ట్రంలో స్టార్ట్ చేసి వాళ్ళకి ఉచితంగా ట్రాన్స్ఫ్యూజన్స్, వాళ్ళకి ఉచితంగా మందులు, వైద్య వైద్య సదుపాయాలు, వైద్య పరీక్షలు, వాళ్ళకి ఉండడానికి వసతి, ఇటువంటివన్నీ తీసుకుంటూ వాళ్ళు ఆరోగ్యంగా ఉండాలని చెప్పి మన రాష్ట్ర రాష్ట్రం ముందుకొచ్చి ఇట్లాంటి తలసీమియా వారియర్స్ని గుర్తించి వాళ్ళకి వైద్యం చేయించడం జరుగుతుంది. ఈ అవకాశాన్ని అందరూ వినియోగించుకోవాల్సిందిగా తలసీమియా వారియర్స్ ముఖ్యంగా వాళ్ళ తల్లిదండ్రులకి అవేర్నెస్ కల్పించి వాళ్ళు మన ఐఆర్సిఎస్ కావలికి వచ్చినందు వస్తే మనం అందుబాటులో ఉంటాము. వాళ్ళకి ఎటువంటి వైద్య పరీక్షలైనా కానీ వైద్య సదుపాయం కానీ అందిస్తాము. ధన్యవాదాలు.